విజయనగరం జిల్లా బొండపల్లి గ్రామంలో మాజీ జడ్పీటీసీ బండారు బాలాజీ ఆధ్వర్యంలో సోమవారం గ్రామసభ నిర్వహించారు. ఉపాధి హామీ పథకం, జీ రామ్జీ పథకం అంశాల్లో ప్రజలకు అవగాహన కల్పిస్తూ గ్రామంలోని పెంట కుప్పలను తొలగించి పరిశుభ్రతను పెంచాలని సూచించారు. ఈ కార్యక్రమంలో APO Aruna, AP D assistant project director K Ramamani, sarpanch Eswararao తదితరులు పాల్గొన్నారు.
కూడా ముందుకెళ్ళడానికి ప్రతి ఒక్క పథకాలు అయితే కానీ ఒక పథకాలు తీసుకోవడం అంటే పంచాయతీ కలిపి సమన్వయంతో పనిచేయాలి. అలాగే అంగన్వాడీ స్కూల్ చేసేవాళ్ళది పంచాయతీలో ఒక బాడీగా ప్రజలు మనం ఎన్నుకున్నారు కాబట్టి అది ఎవరైనప్పుడు కూడా అందరూ కూడా ఆ బాధ్యత ఉండాలి. అనేది ఏం లేదు, అదే వేతనం ఉంటుంది, మీరు పనిచేసిన దాన్ని బట్టి ఉంటుంది. ఈ అభివృద్ధి పథకాలు మాత్రం ఉపాధి హామీ పథకంలో 90-10 ఉన్నదాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కొంతమేరకు తమ వనరుల్ని సమకూర్చుకోవాలనే ఉద్దేశంతో నిర్లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. అంతా కేంద్రం మీద ఆధారపడి ఉంటున్నాయి కనుక మీరు కూడా వనరులు సమకూర్చే విధానాలు చాలా ఉన్నాయి, మనం కూడా ఆలోచన చేయాలి. అధికారులు కూడా ప్రజల సమస్యలు తీర్చే విధంగా.